జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీకి హాజరైనప్పుడు హాజరవుతారు అని ప్రకటించిన దగ్గరుండి హాజరయ్యి వాళ్ళు బాయ్కాట్ చేసి అసెంబ్లీకి వెళ్ళిపోయేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ మీడియా పుంకాను పుంకాలుగా కథనాలు ప్రసారం చేశారు. అనర్హత నుంచి తప్పించుకోవడం కోసం వరుసగా 60 రోజులు సభకు రాకపోతే అదిగో సో అండ్ సో నిబంధన కింద స్పీకర్ అనర్హుడిగా ప్రకటించవచ్చు, అందుకని చెప్పి వచ్చిపోయారు, అనర్హుడిగా తప్పించుకోవడం కోసం వచ్చారు అని చెప్పి రకరకాలుగా కథనాలు ప్రసారం చేశారు. తీరా సాయంత్రం అయ్యేసరికి యాహూ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా అనర్హుడిగా ప్రకటించే ప్రక్రియ మిగిలే ఉంది అని చెప్పి సంకలు గుద్దేసుకుంటున్నారు. ఎందుకంట అసెంబ్లీ ఉన్నతాధికారులు ప్రకటించారట, వీళ్ళకు చెప్పారట, ఈ రోజు నుంచి సభ ప్రారంభమైనట్లు కాదు, ఈ రోజు నుంచి అటెండెన్స్ రాదు, మేము తీసుకోము, సభా సాంప్రదాయం ప్రకారం సభ ప్రారంభమయ్యే కంటే ముందే గవర్నర్ ప్రసంగం ఉంటుంది, ఆ తర్వాత స్పీకర్ అధ్యక్షతన సభ సమావేశమైనప్పుడు మాత్రమే సభ వర్కింగ్ డేగా పరిగణలోకి తీసుకుంటాం. సో ఈరోజు గవర్నర్ ప్రసంగం తర్వాత సభ వాయిదా పడింది. సో అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయినట్లు కాదు. సో స్పీకర్ ఎప్పుడైతే చైర్ మీద కూర్చొని సభ నడుపుతారో అప్పుడు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయినట్లట, అప్పుడు వర్కింగ్ డే అట. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిది ప్రజెంట్ కిందకు రాదంట, ఈరోజు ఆయన ప్రజెంట్ కిందకు రాదంట, ఆబ్సెంటేనట. అండ్ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము సభకు రాము అని ప్రకటించారట. ఏం అవునా? ఇది నేనైతే అఫీషియల్ ప్రకటన అయితే చూడలేదు, మరి టీడీపీ మీడియా అయితే రిపోర్ట్ చేస్తూ ఉంది సభకు రాము అని ప్రకటించారట. కాబట్టి ఇక త్వరలో జగన్మోహన్ రెడ్డి గారిని అనర్హుడిగా ప్రకటించేయచ్చట. బేసిక్గా అసెంబ్లీ సమావేశాలు ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయి అని గవర్నరే కదా గెజిట్ ఇచ్చేది, ఆయన గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసేది. అంటే ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయని చెప్పి అఫీషియల్గా గెజిటే ఉంది కదా. లేదంటే అసెంబ్లీ ఉన్నతాధికారులు చెప్పారట.
స్పీకర్ కూర్చున్నప్పటి నుంచే స్టార్ట్ అవుతాయి. ఇవి అసలు పరిగణలోకి తీసుకోబడవు. జగన్ ఆబ్సెంట్. ఒకవేళ ఇక వాళ్ళు రాకపోతే జగన్ ఇక అనర్హుడిగా ప్రకటించేయచ్చు అని చెప్పారట. అబ్బా పట్టరాని సంతోషంతో ఇక జగన్ రాకపోతే అనర్హుడిగా ప్రకటించేయచ్చు అని పట్టరాని సంతోషంతో వార్తలు చూస్తున్నారు. అబ్బా స్వామి, నేను అదే అంటున్నాను, వీళ్ళకి ఏమైనా కనుక గెలిచే మార్గం ఏమైనా దొరికిందేమో తెలియదు కానీ పులివెందుల ఉప ఎన్నిక, జగన్ అనర్హుడికి, జగన్ అనర్హుడు, పులివెందుల ఉప ఎన్నిక, యాహూ యాహూ అని ఎగిరి గంతేస్తూ ఉన్నారు మొత్తానికి. వీళ్ళు అనుకున్నట్లు నిజంగానే పులివెందుల్లో ఉప ఎన్నిక కనుక వస్తే వీళ్ళు ఏం అస్త్రాలు ఏం శస్త్రాలు ప్రయోగించి అక్కడ జగన్ను ఓడిద్దాం అనుకుంటున్నారో మరి వీళ్ళకు ఉన్నటువంటి పాసిబిలిటీ ఏంటో, వీళ్ళకు ఉన్నటువంటి నమ్మకం ఏంటో తెలియదు. కానీ మాస్టరు, జగన్ని అనర్హుడిగా ప్రకటించాలని వీళ్ళ ఉత్సాహాన్ని చూస్తే భలే ముచ్చటేస్తుంది అబ్బా సార్.